మేము ఊరు వచ్చేసాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
Welcome to Nandini Dreams.
Welcome to Nandini Dreams.
మేమందరం కలిసి ఊరు వెళ్తున్నాం, అందుకే వీళ్ళు ఇంత సందడి చేస్తున్నారు. యోహి, తేజు,
ఏ ఊరత్త?
మనమా అక్కడక్కడ
అక్కడక్కడంటే
ఊరి పేరే అక్కడక్కడరా.
ఊరు పేరు అక్కడ.
భయపడ్డావా తేజు? భయపడ్డావా? భయపడి దడుచుకొని మళ్ళీ చూడు. అబ్బా, స్టేషన్లో జిమ్ యోగాలన్నీ చేసేస్తున్నాడు ఎక్కడైనా. తేజు, యోహి ఇట్రా, మనం ఏ ఊరు వెళ్తున్నాం?
అక్కడక్కడ
గుర్తుపెట్టుకో ఊరి పేరు అక్కడక్కడ అని. ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
విజయవాడ.
ఎక్కడ చూపి, విజయవాడ బోర్డు ఎక్కడ ఉంది?
అదిగో అదిగో
వచ్చింది వచ్చింది, కుక్క వచ్చింది తేజు.
ఇది కుక్కలేదు కుక్క.
ఎదురు చూస్తున్న తేజు ట్రైన్ కోసం కదా తేజు? యోహి, నువ్వు ట్రైన్ కోసమేనా? రాగానే ఏ ఊరు వెళ్తాం? అక్కడక్కడ.
అక్కడక్కడ
ఏం జర్నీ అంటే ఒకసారి మీరు చూసేసి మా యోహి గడ ఆనందం కోసం చూపించా, ఓకేనా? చూపించు, నీకేమన్నా చూపించబోతే ఆ జర్నీ అంటే చూసేసేయండి వాడి కోసం. ఏం కనిపించింది నీకు అక్కడ? అబ్బా మంచా? అవును, అరే అరే కొండ చూడు, అలా క్లోజ్ అయిపోయింది. విజయ కొండ చూడు,
స్కూల్ కాడ
మంచు అంట చూడు ఎలా ఉందో చూడు. తేజు తేజు మా దగ్గరకు వచ్చి కూర్చోాలా, మిస్ అయిపోతున్నావు లొకేషన్. కూర్చుంటావా? తాత ఎక్కడ ఉన్నాడు? మరి ఇటంటే వచ్చి కూర్చో. మా లొకేషన్ అదిరిపోయింది. మంచు కొండలు, ఇల్లులు కూడా కొండల్లా కనిపిస్తుంది కదరా. ఇద్దరు అన్నదమ్ములు భలే చూస్తున్నారు. తేజు నీకేం కనిపిస్తుంది? మంచు కనిపించిందా? ఆహా,
సరేనా? ఆ స్నానం చేసి అది తీసుకో. వెళ్ళనులే కానీ
పైకి
నువ్వు ఎక్కువ మాకు.
అరే ఎలా దిగుతారా? నన్ను దింపమా, మా ఎత్తుకోమా.
ఎందుకు ఏడుస్తున్నావు? అంత భయం ఎందుకు ఎక్కావు? ఎందుకు ఎక్కావు?
అమ్మా దింపమా,
కాలిటి పెట్టు.
అమ్మా దింపమా. అమ్మా మమ్మీ మమ్మీ
నువ్వు అక్కడే దెబ్బ.
నేను దింపుతాను రా. కాళ్ళు ఆలాడి దారా దా దా లావు నేను చెప్తా. నేను మళ్ళీ దింపు.
అన్నదమ్ముల ప్రేమ. రారా దించుతా రారా.
దా ఆలాడు కాళ్ళు ఆడాలి. నేను దింపుతా ఎక్కువ దా దా కొంచెం ముందుకి. ట్రైన్ కదా.
ఎంత మొండో మళ్ళీ.
దా ఆలాడు ఆలాడే దయ్యం ఆలాడే.
ఏ పడిపోతా, దిగు తొందరగా.
దెయ్యం ఎలాడేసినట్టు కాళ్ళు ఎలాడే ఎలాడేయి.
దా దా
ఆ దెయ్యం కాళ్ళు ఎలాడేసింది.
ఇప్పుడు నేను పట్టుకుంటా, టికెట్ లేదు నీకు అసలుకే. అర్రే దిగు.
ఫైటింగా కోపంలో.
కింద పడ్డావంటే అదంతా మట్టి. ఏ వద్దులే మరి.
హాయ్ ఫ్రెండ్స్, మనం రావాలనుకున్న ఊరు వచ్చేసాం.
మేము ఊరు వచ్చేసాం.
మేము ఎందుకు వచ్చాం, ఏం చేస్తున్నాం అన్నీ చూపిస్తాను, వచ్చేసేయండి మాతో పాటు చూసేయండి. ఒక అద్భుతాన్ని చూపిస్తా చూడండి.
ముగ్గురు ఒకటి.
తాత వెళ్ళిపోతాడు రండి.
మన పక్కన దొరకమ్మ.
ఏమని చూసి మనుషులు గుర్తొచ్చారు మీకు?
ఏ అరవ
ఆమెను అంత పరీక్షగా ఎప్పుడు చూసావమ్మా అలా కనిపించటానికి?
ఆమె బాగా దగ్గరగా ఉంటదిగా, పక్కనేగా. ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా ఎదురు బదులు.
ఆ.
ఏమో అదే మరి.
మా ఎట్లా కదా.
ఎందుకు అది మన ఊర్లో కూడా ఉంటుంది.
కాకడాలు కనకాంబరాలు కలిసి పెరిగినాయి ఫ్రెండ్స్ ఇవి.
గులాబీ.